నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు 21వ వార్డు కౌన్సిలర్ కొండపల్లి సరిత వారి కుటుంబ సభ్యుల వ్యవసాయ భూములు, కోళ్ల ఫామ్లపై ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు దాడులు చేసేందుకు ప్రయత్నించారు. వారం రోజుల క్రితం నోటీసులు జారీ చేసిన క్రమంలో అటవీ శాఖ భూములకు సంబంధించినవి అని పేర్కొంటూ దాడులకు ప్రయత్నించారు. కాగా ఇది పట్టా భూమి అని ఏరియల్ సర్వే నిర్వహించాలని 77 మంది రైతులు 549 సర్వే నెంబర్లో ఉన్నారని, 2 సంవత్సరాల క్రితం నుండి తాము శాటిలైట్ సర్వే చేయించాలని డిమాండ్ చేస్తున్న రాజకీయ ఒత్తిడితో ఈ విధంగా ఇప్పుడు దాడులకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే భర్త హర్సింగ్ నాయక్తో పాటు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు, రైతులు పాల్గొన్నారు. అటవీ శాఖ అధికారులు జేసీబీతో రావడంతో ఒకానొక సమయంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
నా ఫారెస్ట్ అమ్మా, నా ఫారెస్ట్ వాళ్ళు వస్తే నా వెనక రాకపోతే ఇంకెవరు వెనక పోతారు? ఇదో నేను మాట్లాడడానికి మాత్రమే వచ్చాను. ఇప్పుడు రెవెన్యూ అంటారు వీళ్ళు, ఇప్పుడు రెవెన్యూ అంటారు వీళ్ళు రెవెన్యూ అంటున్నారు.
రెవెన్యూ భూమి అని మేము అంటాను. ఇక్కడ చూడండి, ఆర్డీఓ సంతకం, ఆర్డీఓ సంతకం ఉంది, ఎంఆర్ఓ
రిజర్వ్ ఫారెస్ట్ నేను అంటున్నాను. ఇది రెవెన్యూ కాదా అనేది మీరు చెప్పాలి. అంటే వీళ్ళు రెవెన్యూ అడుగుతారు కదా, థర్డ్ పార్టీ రెవెన్యూ అడుగుతున్నారు కదా, రెవెన్యూ కాదని నేను అంటున్నా. ఇది reserve forest as per layer ప్రకారం, గజెట్ ప్రకారం రెవెన్యూ ఏరియా, ఫారెస్ట్ ఏరియా అని నేను చెప్తున్నా.
అన్న చెప్పండి.
వీళ్ళు ఏమంటారు?
ఇక్కడే ఉన్నారన్న, వస్తే రా అన్న.
ఇది ఎవిక్షన్ చేయాలమ్మా అంటే ఇది రిజర్వ్ ఫారెస్ట్ కాదు, రెవెన్యూ ఏరియా అని చెప్పేసి కలెక్టర్ గారు రిజర్వ్ అదే అంటారు, రిజర్వ్ ఫారెస్ట్ అయితే ఎవిక్షన్ చేయండి, గవర్నమెంట్ ల్యాండ్ అయితే అది మీరు తీసుకోండి. కలెక్టర్ గారు ఏం చెప్పారు? అదే అంటున్నాను కదా, రిజర్వ్ ఫారెస్ట్ అయితే కలెక్టర్ గారు చెప్పింది రిజర్వ్ ఫారెస్ట్ అయితే అది ఎవిక్షన్ చేయండి అన్నారు. ఓకే,
చేరని కూడా చేరలేదు. ఏడీ సర్వేర్ డిసిజన్ తీసుకుంటారు, ఒక డేట్ ఇస్తారు, అది జాయింట్ సర్వేర్ గా పెట్టుకుందామని మీరు లెటర్ వచ్చారు. మరి ముందు ముందుగా లగెత్తుకొని వచ్చారు. మీ వెనకాల ఎవరు వచ్చారు? జేసీబీ వాళ్ళకు వాటికి కూడా తీయండి, అది వాటిని కూడా తీయండి, అన్ని వీడియో తీయండి. అధికారులు ఎవరెవరు వచ్చారు, అధికారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని కూడా తీయండి. ఏ రైట్స్ తో వచ్చేసి టార్చర్ పెడుతున్నారు మానసికంగా?
అమ్మ క్యాన్సర్ పేషెంట్ కూడా.
ఏది మీ లెటర్ ఏదండి? ఎఫ్ఆర్ఓ గారు మీ లెటర్ ఎక్కడుంది? మీరు ఏడీ సర్వేకి రాశారు కదా, ఏడీ సర్వేకి రాశారా లేదా మీరు? అంతే కదా, జాయింట్ సర్వే.
ఈ ల్యాండ్ మీద ఇంత గతంలో కూడా 3 మంత్స్ బ్యాక్ నేను మా టీమ్ అండ్ ఎఫ్డిఓ గారు కూడా వచ్చాము, మొత్తం వెరిఫై చేసుకున్నాము. ఇది రిజర్వ్ ఫారెస్ట్ అని యాజ్ పర్ గజెట్ ప్రకారమే మాట్లాడుతున్నా నేను. సో అప్పుడు కూడా మేము చెప్పాము, వాళ్ళు కొన్ని వెరిఫికేషన్ కోసం రికార్డ్స్ అవి ఇచ్చారు, దాన్ని కూడా వెరిఫై చేసినాం ఎంఆర్ఓ గారు నేను. మళ్ళీ ఇక్కడ వచ్చాము. సో మళ్ళీ ఇప్పుడు ఏమంటారంటే సార్ జాయింట్ సర్వే చేయండి, ఇది రిజర్వ్ ఫారెస్ట్ కాదు అని మేమంటున్నాము, రెవెన్యూ కాబట్టి మాకు రెవెన్యూ ఏరియా అని మేమంటున్నాము, రిజర్వ్ ఫారెస్ట్ కాదంటున్నాము. కాబట్టి దీన్ని మళ్ళీ ఎంఆర్ఓ గారు నేను పర్సనల్ గా అన్ని రికార్డ్స్ ముందు పెట్టుకొని పక్కా వెరిఫై చేస్తాము. చేసిన తర్వాత అది రిజర్వ్ ఫారెస్టా లేదా అది రెవెన్యూ ల్యాండా లేకపోతే గవర్నమెంట్ ల్యాండా అనేది అది తేల్చిన తర్వాత ఫర్దర్ యాక్షన్ చేసుకుంటాం.
సార్, మీరు ఇచ్చిన అంటే టోపో మ్యాప్ ఉంది sir already.
with in Week లో ఈ 1 minute, 1 minute, within week లో ఇది మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తాం.
sir
ఓకేనా? అయిన తర్వాత అది రిజర్వ్ ఫారెస్టా లేదా రెవెన్యూ ఏరియా లేదా గవర్నమెంట్ ల్యాండా, పోరం బుక్స్ ఉంటాయి కదా, అదా అని కన్ఫర్మ్ అయిన తర్వాత ఫర్దర్ యాక్షన్ ఉంటది. ఓకే, డన్.
సార్ అది కాదు సార్, మీకు ఇంత ముందు మేము చెప్పలేదా అండి?
సార్, ఇప్పటి వరకు ఉన్నటువంటి
ఇప్పుడే అడిగిర్రు అంటుండ్రు. ఏడిఎస్ఎల్ఆర్ సర్వే జాయింట్ సర్వే చేయమని రైతులుగా మేము ఇంత ముందు మిమ్మల్ని అడగలేదా?
జాయింట్ సర్వే గతం ఆగు ప్రసాద్, హరిప్రసాద్ ఆగు.
మీకు రిక్వెస్ట్ చేయలేదా? రిక్వెస్ట్ చేయలేదా? చేయలేదా?
జాయింట్
ఇంత ముందు అడగలేదా అండి?
ఆగండి భయ్, మాట్లాడుతున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎంఆర్ఓ గారు.
జాయింట్ సర్వే ఇంత ముందు కూడా చేశాం, మళ్ళీ చెప్తున్నా, నేను నిలబడ్డ ఏరియా రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్తున్నా.
సీనన్న కొంచెం మొబైల్ వెనక్కి.
ఆగండి, నేను
ఓకే ఓకే.
ఒక్క నిమిషం మీరు ఆగండి.
మాట్లాడుతున్నా కొద్దిగా ఆగు భయ్, అన్ని మళ్ళీ రీవెరిఫై చేస్తాం కదా. నేను స్టార్టింగ్ లో చెప్పిన, నేను నిలబడ్డ area as per my record reserve forest అని అంటున్నాం. మీరేమో సార్ ఇది మా తాతలు ముత్తాతల నుంచి అనుభవించారు, మళ్ళీ జాయింట్ సర్వే చేయండి అన్నారు. గతంలో కూడా 2-3 సార్లు పేపర్లో కూడా ఇచ్చారు, సర్వే చేశాము. చేసిన తర్వాత మళ్ళీ వచ్చాము. మళ్ళీ మీరు మీ సాటిస్ఫాక్షన్ కాలే, మళ్ళీ రీసర్వే చేయమంటారు, జాయింట్ ఇన్స్పెక్షన్ చేయమంటారు. మళ్ళీ వెరిఫై చేస్తాం మేము. చేసిన తర్వాత మీకు ఉన్నది మొత్తం చెప్పిన తర్వాతనే ఫర్దర్ యాక్షన్ ఉంటుంది. ఇది అంతా యాజ్ పర్ సీనియర్ ఆఫీసర్స్ డైరెక్షన్తో మేము ఇక్కడ వచ్చాము. ఇక్కడ మీరు రిజర్వ్ ఫారెస్ట్ కాదు అంటారు కాబట్టి మళ్ళీ రీవెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ సీనియర్ ఆఫీసర్ ఆర్డర్ తీసుకొని మళ్ళీ ఫర్దర్ యాక్షన్ పోతుంది. ఓకే.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.